వీడియోలో మీకు ఒక అద్భుతాన్ని అయితే చూపించడం మర్చిపోయాను, అందుకే ఈ వీడియో పెడుతున్నాను. ఖచ్చితంగా అందరూ తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్కిప్ చేశారు అంటే నిజంగానే చాలా మిస్ అయిపోతారు. ఇక్కడ మనకి బాబా ఆ రోజుల్లో ఎలా అయితే ఉండేవాడు, ఆ రోజుల్లో వాతావరణం ఏంటి, ఇల్లులేంటి, మనుషులేంటి, అక్కడ ఫుడ్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఓల్డ్ షిరిడి అయితే చూడాల్సిందే. అందుకే నేను ఇప్పుడు మీ అందరికీ కూడా ఓల్డ్ షిరిడిని అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. చాలామంది చూస్తుంటారు, ఎందుకంటే షిరిడీకి వచ్చినప్పుడు ప్రతిసారి ఓల్డ్ షిరిడీకి వెళ్ళాలని రూల్ ఏం లేదు, కానీ ఒకసారి చూస్తే మంచిది. ఎందుకంటే మనకి ఆ ఓల్డ్ షిరిడి అనేది ఎలా ఉంటుంది ఏంటి అని మనం ఒక ఇమాజినేషన్ చేసుకుంటాము. ఇంకా మీకు చెప్పాలంటే శ్రీ సాయి సచ్చరిత్ర చదివిన తర్వాత కానీ మీరు ఓల్డ్ షిరిడికి కానీ వెళ్ళారు అంటే బాగా అర్థమవుద్ది అనమాట. క్లియర్ కట్గా మన కళ్ళ ముందు కనిపించినట్టు అన్నీ ఉంటాయి. సరే అయితే ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామా? అసలు ఇక్కడ ఏమి, ఇక్కడ కవ్వ కూర్చొని ఉంది, సేమ్ నాలాగే ఉంది కదా, అది నేనే బాబు అవ్వలా కూర్చుందాం అని చెప్పేసి వెళ్ళి ట్రై చేశాను, చాలా బాగుంది. సో చూసారు కదా, ఇట్లాగా అవ్వలు, పిల్లలు, వాళ్ళ వంటలు, వాళ్ళ పనులు, వాళ్ళ ఇల్లులు అద్భుతం కదా.
చూడు అవ్వ గోడకి అవ్వ పెడకేస్తుంది. తాత కొట్టి కట్లు కడుతున్నాడు. కానీ తాత తొందర కొట్టు పొయ్యమంటే అలా ఆకలేస్తుంది.
షిరిడిలో అద్భుతాలు ఇవే. చూసారు కదా, బాబాకి రొట్టె తినిపించడం ఎంత అదృష్టమో కదా. ఈ పాప చూడండి మనుబ్బులేస్తుంది. ఇట్లా వాళ్ళు అక్కడ అట్లా వేసుకునే వాళ్ళేమో ఆ రోజుల్లో. ఇక్కడ చూస్తే వీళ్ళిద్దరూ రొట్టెలు చేస్తున్నారు. ఆ రోజుల్లో రొట్టెలు చేసే మిషన్ అది లాగుంది. ఎంత చక్కగా ఇద్దరు కూర్చున్నారో చూడండి. అక్కడ ఆరేశారనమాట రొట్టెలు.
కొండలో
ఇల్లు చూడు. ఏం చేస్తున్నావు అవ్వా?
ఇదిగో ఈ పిల్లోడు ఏదో.
కుండ తయారు చేస్తుంది.
బయట తాగితే 500 ఫైన్ అంటారు. Do not touch status in fine 500.
ఏం తాకితేనా?
తాగితే do not enter inside. లోపలికి దారి లోపలికి లేదు. తాగితే 500,
కుండకి మట్టి తయారు చేస్తున్నాడు.
500 తాగితే అవన్నీ టచ్ చేస్తే.
పడుకో ఉన్నారు, బాగా నిద్రపోతున్నారు చెట్టు కింద చల్లంగానా. సరే కానీ ఇసిరి పాపాలన్నీ గోధుమ పిండిని ఇసిరి అది ఊరు చుట్టూ కలారా రాకుండా పోస్తాడు కదా, అది
అవును.
అది
గోధుమ పిండిని అనుకోవాలి మనం అంతే. ముక్కేస్తుంది.
ఇది
రాగులు కొలుస్తుంటే బాబా
బాబా.
బాబా సాయి బాబా నిజంగా భలే చేస్తారు బొమ్మల్ని.
సాయిబాబా పల్లకి.
సాయిబాబా భిక్షాటన చేసేది ఉంది. అంతే. ఏడేమన్నా ఆ డబ్బులతో మెయింటెనెన్స్ అంటే అదిలే.
జాకెట్ అయినా ఇస్తానయ్యా.
<laughs> నిజమైన మిషనే పెట్టారు పెట్టడానికేమో.
పెట్టడం కూడా చూడు చెయ్యదు.
ఇస్త్రీ పెట్టి ఆ ఇల్లులు.
దేనికి ఇవి?
ఆయన బట్టలు బుట్టలల్లే ఆయన. ఏంది నాడాడే కూర్చుంటే ఎడ్ చేస్తావు, నా ముందుకు జరుగా చెప్తున్నాడు అందరికీ.
పండ్లు, పలహారాలు,
పచ్చళ్ళు.
హలో,
పచ్చళ్ళు, చపాతీలు, అన్నము, రైస్, స్వీట్స్ అన్నీ.
చేస్తే ఫోన్ పోవటం లేదు, అసలు కలవటం లేదు, ఫోన్ రింగ్ కావటం లేదు.
గోధుమ పిండి బత్తాలన్నమాట.
ఆ!
ఆ పక్కన గోధుమ.
ఆ గోధుమ పిండి బస్తాలు మర్చిపోతా చేస్తాను.
చెప్దాం.
ఎందుకంటే అక్కడ భోజనం ఉండేవాడు.
ద్వారకామాయి మందిర్. అందరికి భోజనం వండి పెడతాడు కదా అందరికి. ఇది పొయ్య ఎంత పెద్దది పెట్టాడు చూడండి.
అది నిన్న చూసాం కదా, ఇలాగే ఉంది కదా.
అట్లాగే ఉంది కదా. అంగిట్లో ఏంది రంగు పోసినారు అంగిట్లో. తెచ్చుకుంటున్నారా? ఈమె ఈయన ఈయన గొడవలు వేసుకుంటున్నారు. సపోటా పళ్ళు అన్నీ సపోటా చెట్లే.
బావి ఇక్కడ, బావి, ఓల్డ్ బావి.
ఆ రోజుల్లో బావి బావి లాంటిదా? బట్టలు కూడా ఉన్నాయి ఆడ. ఇదిగో పాన్వాత అంట, పాన్వత రోగ మామూలుగా అదే బాగలేని ఆయనకి చేసేదే కదా. అదేదో అప్పుడు వచ్చిల్లా కలరా జబ్బు ఏందో జబ్బు, ఆయనకి కుష్టి వ్యాధి, ఆ పిల్లోడికి అది
దేనికి? ఓహో,
మసూచి.
మసూచి. చెప్పులు కుట్టే ఆయన. అట్లా అనొచ్చు అనకూడదు, వాళ్ళని ఏమనాలో మరి. బాలుడు బాబు ఏం చేస్తున్నావు నాన్న? ఆహా, అగ్నిలో పడిపోయేదా?
అదే కొలి, అదే కొలి.
అదేలా కొలివి అంటే ఇదే కదా. ఇంకా బాబు కొలివిలో పడిపోతే ఆమె సాయి అని అరుస్తుంది కదా, ఆమె అరిచేది.
అదిగో ఆవిడ.
యా అమ్మా బిడ్డని కుదురుగా పెట్టుకోలేవా నువ్వా?
బాబా అంటుంది.
ఆయన బైబిల్ చదువుతున్నాడు. స్కూల్లో పిల్లలందరూ ఉన్నారు. పాప పాపం లేచింది, టేబుల్స్ రాసినట్లే. ఎంత ఏం చేస్తున్నారు? పోయిటరీ అంటే ఈయన ఏదో పాడుతున్నాడు, వీళ్ళందరూ వింటున్నారు.
ఎవరైనా తెలిసిన వాళ్ళు అయితే మనకు చెప్తారని.
బాబా ఆడు కూర్చున్నాడు. బాబా భలే చూస్తున్నావే. అయ్యి బాబా చూసారా? నన్ను చూస్తున్నట్టే ఉంది వీడియోలో.
ఇటుకురాయి పగిలిపోయి ఇటుకురాయి పడినప్పుడు బాబా బాగాలేనప్పుడు అది.
పూలు భలే కలర్ ఉన్నాయి కదా. ఏం చెట్టు మరి ఇది? ఆయన గుర్రం చూడండి ఎంత ఉందో, గుర్రాలు. ఒరే వంటుంది ఇక్కడ, ఒంటి.
ఆవిడెవరమ్మా?
ఎవరు? బాబా మందిర్ లాగుంది స్టార్టింగ్లో బాబా మందిర్.
ఎవరి నాయా?
పసుపు కుంకుమ పూలు అమ్ముతున్నట్టున్నారు ఇక్కడ. ఇవి కొబ్బరికాయలు, కొబ్బరికాయ లాంటివి అన్నమాట. మార్కెట్ లాగా ఇది, కార్నర్ మార్కెట్ లాగా. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇట్లా అంటే బజారు ఎట్లా ఉంటుందో ఆ రోజుల్లో అట్లాగనమాట ఇది. గాజుల వ్యాపారస్తురాలు లాగుంది, గాజులు కొనడానికి వచ్చినట్టుంది. వెనకాల బొమ్మలు చూడండి, గాజుల బొమ్మలు వేశారు. బిడ్డ ఉయ్యాల్లో బంగారు వ్యాపారి లాగున్నాడు.
కుమ్మరోడు బంగారు బాబా.
బంగారు వ్యాపారి. బంగారు చేస్తున్నాడు. ఒక కేజీ బంగారు ఉంటాయి నాయన. కదలకుండా అట్టే కూర్చుంటే బొమ్మే అనుకుంటూ. ఆ మాత్రం బొమ్మ కాదు, మనిషి. గట్టిగా వస్తుంది, అంతా క్లీన్ చేస్తుంది. కుండల వ్యాపారి కుండలు తయారు చేస్తున్నాడు. ఏందో పాపము ఏమి ఆడస్తా ఎవరికో బాయ్ చెప్తుంది. వీళ్ళు ఇక్కడ మనకి తెలుగులో లేకపోయేసరికి మాకు పేర్లు పెద్దగా అందరికీ తెలియట్లా. ఆవు నిజమైన ఆవులాగే ఉంది. ఆవులాంటి ఆవు, దూడలాంటి దూడ. బాబు ఆవుల్ని మేపుతున్నాడు బాబు. ఇవి మనకి ఎద్దులకి కాళ్ళకి అలా ఏదో వేస్తారు కదా, గాల్లో ఏదో అది చేస్తున్నారు వీళ్ళిద్దరు. ఇది కుండలు తయారు చేస్తున్నాడు, కుండని ఇట్లా.
Do not touch 500 fine.
బావిలో నీళ్ళు జారుతుంది.
ఎంత పుణ్యాత్ములు బాబా. అంటే కొంగలు కూడా అంతే కదా చూడు,
చూడు ఎంత బాగా ఎద్దుల బండి, ఎద్దులు దున్నుతున్నారు అనమాట పొలంలో.
అవి పుణ్యం చేసుకున్నారు.
ఆవు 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 దూడ పాలిస్తుంది.
చిన్నమ్మని ఏం చేద్దాం?
నూనె ఆడిచ్చే గానిగా ఇది.
అప్పుడు మిషన్
చూడు అక్కా తమ్ముడు ఆడుకుంటున్నారు ఎంత వద్దిగ్గా. అక్కా తమ్ముళ్ళు చూడండి ఎంత వద్దిగ్గా ఆడుకుంటున్నారు. వేస్తారు కదా అదిలాగుంది ఇది. చీరలు నేసేది. ఇది వచ్చి దూదిని పరుపులు చేస్తారు దూదే. అది ఇది ఇదంతా లోపల ధ్యాన మందిరం లాగా ఉంది. ఎప్పుడు క్లోజ్ ఉంటుందో తెలియదు మరి.
జోషం జోషం చెప్పిన కూర్చోవాలి.
అమ్మో సింహం,
సింహం ఫస్ట్ సింహం, సింహ గర్జన.
అమ్మో సింహం, అమ్మో సింహం చూడు ఎట్టుందో సింహం లాగే. ఓ నిజమైన సింహం అన్నా కూడా అట్టే ఉంది.
సడన్గా చూస్తే
ఏనుగమ్మా ఏనుగు, మా ఊరు వచ్చింది ఏనుగు, ఏనుగమ్మా ఏనుగు. చూసారా ఏనుగు చూడండి. ఒక సింహం ఇంకొక సింహంతో ఫోటో తీసుకుంటది. చూడండి సింహం, ఒక సింహం ఇంకొక సింహంతో ఫోటో. జిరాఫీ మా స్కూల్లో నన్ను జిరాఫీ అనేవాళ్ళు, ఎందుకంటే నేను జిరాఫీ లాగా ఉంటాను అని చెప్పి. జిరాఫీ ఎంత హైట్ చూసారా ఎంత ఉందో జిరాఫీ, భయంకరంగా అసలు నిజమైన లాగే. అమ్మ బాబోయ్ ఎటు చూస్తుందో చూడండి చిరుతపులి.
रखते हो जानवर बन के तैयार। नहीं, बैग में नहीं है, बैग खाली एम्प्टी है। और कपड़ा देखो बिल्कुल एम्प्टी है। जानवर ये कहाँ नहीं है दांत बुट्टा पहले बता रहा, बुट्टे में नहीं, जानवर ये है तो बुट्टे में नहीं, ओपन करके बताते, एम्प्टी है, खाली खाली। नहीं, पलटी मार के देखो, इधर भी नहीं है, देखो इधर कहाँ जानवर है, पैर है ना, इधर कहाँ जानवर है? नहीं, इधर बनेगा, उधर देखो खाली टोकरी, जानवर ये है, ये कहाँ है दांत देखो, बोलेगा, बोल के दिखाओ।
అది పసులు.
डमरू है, डमरू, डमरू को बाहर और जानवर है बन के तैयार। अभी दिखाते काटने वाले को इधर और पाले वाले
ఓ చెప్పట్లే చెప్పట్లా
इसको बोला चोर
మా సురేష్ పావులు లాగా మాతే ఎందుకు పెళ్లి లేకుండా పోతే.
पेपर लेके आओ, लगा पड़ लगा पर्दा दिखाओ है ना, मैजिक शो बना।
మ్యాజిక్ మ్యాజిక్ శుక్రియా. ఇది ఓల్డ్ షిరిడి అనమాట. మేమంతా కూడా వచ్చాము ఓల్డ్ షిరిడి చూడడానికి. మనకి బాబా రోజుల్లో ఎలా అయితే ఉండేదో అలా ఉంటుంది అని చెప్పేసి మనము చూడడానికి అయితే ఇక్కడికి వచ్చాము. నిజంగానే అదంతా కూడా అట్లాగే ఉంది, చాలా బాగుంది చూడడానికి. ఒకసారి అయితే చూడొచ్చు. టికెట్ వచ్చి 150. సో అది
ఎప్పుడో మా చిన్ననాటప్పుడు చూసాను నేను తోలుబొమ్మలాట, మ్యాజిక్లు అలాంటివన్నీ కూడా. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా, చాలా బాగుంది కదా. ఎక్కడ చూసినా ఈ షాపింగ్, కమ్మలు ఇవి మాత్రం ఉంటాయి ప్రతి చోట. సరే అయితే మీకు అందరికి కూడా నా వీడియోస్ నచ్చాయి అనుకుంటాను. ఓల్డ్ షిరిడి ఎవరెవరు చూసారు, ఎలా ఉంది ఏంటి అని చెప్పి నాకు కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగాను. అలాగే వీడియోస్లో ఏమన్నా మార్చుకోవాలంటే కూడా నాకు కామెంట్ చేయండి. సరే మొత్తానికైతే అక్కడ తోలుబొమ్మలాట వాళ్ళకి అలాగే మ్యాజిక్ చేసే వాళ్ళకి ఎంతో కొంత 10 రూపాయలు 20 రూపాయలు మీకు తోచినట్టు ఇవ్వండి. వాళ్ళు కూడా పట్టుకుట్టు కోసమే కదా అవన్నీ చేసేది. మేమైతే అందరం తలా ఒక 20 30 అలా ఇచ్చామన్నమాట. నా వీడియోస్ని ఇలాగే చూస్తూ ఉండండి. ఇప్పుడైతే మేము సత్రానికి వెళ్ళిపోతున్నాము. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మీకు వచ్చే నష్టం అయితే ఏమీ లేదు. So thank you so much, take care, bye bye.